కెమెరా పర్ఫార్మెన్స్ గురించి తెలుసుకుందాం. కెమెరా పర్ఫార్మెన్స్ అంటే నేను మెయిన్గా వచ్చేసి iphone అంటే ఎవరికైనా కెమెరా గురించి కొంచెం ఫ్యాషన్ గురించి రిచ్నెస్ కొంచెం తీసుకుంటా అంటారు. బట్ ఏంటంటే నేను స్పెషల్గా తీసుకునేది ఏంటంటే iphone చరిత్రలో ఫస్ట్ టైం ఏంటంటే iphone వాడు 48 ఎంపీతోని మనకు first time all over world release చేసిండు 48 ఎంపీతోని. బ్యాక్ కెమెరా వచ్చేసి 48 ఎంపీ ప్లస్ 12 ఎంపీతో వస్తుంది. ఫ్రంట్ కెమెరా వచ్చేసి 12 ఎంపీతో వస్తుంది ఫ్రెండ్స్. మెయిన్గా ఏంటంటే నేను కొన్ని వీడియో తీశాను. నా వీడియో ఆల్రెడీ ఇప్పుడు తీసేది కూడా iphone 15 సో ఏంటంటే DSLR performance అయితే ఇది ఇచ్చింది, వర్తబుల్ అనుకోవచ్చు. కెమెరా విషయానికి వచ్చేసి మెయిన్గా సూపర్ ఉంటుంది. బ్యాటరీ విషయానికి వచ్చేసి అందరికీ తెలిసిందే. బ్యాటరీ లైక్ ఏంటంటే మనము iphone కొంచెం ఎక్కువ కన్జ్యూమ్ చేస్తుంది అంటారు. బట్ ఏంటంటే కొత్తగా కొన్న తర్వాత ఒక 2 ఇయర్స్ ఎవరిదైనా అందరూ వాడేది లిథియం అయాన్ బ్యాటరీ. సో ఏంటంటే కొంచెం బెటర్ పర్ఫార్మెన్స్ కావాలంటే మీరు 15 తీసుకోవచ్చు, 15 pro తీసుకోవచ్చు. iphone ఏదైనా కొంచెం ఏంటంటే మనం మనీ ఎక్కువ పెట్టినప్పుడు కొంచెం వాళ్ళు ఏంటంటే ఫీచర్స్ ఎక్కువ ఇస్తారు. లైక్ ఏంటంటే మీకు పర్ఫార్మెన్స్ ఎక్కువ ఉంటుంది మీకు. హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Man Vs Traveling channel. This is me your Surender. So మీరు తమ్మునేలు చూసే ఉంటారు. ఇప్పుడు ఏంటంటే ముచ్చట డైరెక్ట్ మనం iphone review కి వచ్చేసాము. iphone review అనగానే మనకు టాప్ మోడల్ iphone 15 review కి వచ్చినాం. సో iphone 15 features ఏంది, దాని వర్తబుల్ లాగా, దాని కాస్ట్ ఎంత ఉంటుంది, దాని ఆల్ ఫీచర్స్, కెమెరా యాంగిల్ ఏంది, దానికి మెటల్ బాడీ ఏంది, బ్రైట్నెస్ ఎంత ఉంటుంది, సో దాని గురించి మొత్తం ఆల్ డీటెయిల్స్ చెప్పుకుందాం. So let's go Raja. Friends, మనం iphone 15, సో ఇది iphone 15 లైక్ ఇది ఏంటంటే మనకి డిస్ప్లే వచ్చేసి మనం పర్చేస్ చేసే మోడల్ బట్టి ఉంటుంది. ఇది మొత్తం టోటల్ 6.1 ఇంచెస్ వస్తుంది. బ్రైట్నెస్కి వచ్చేసి మనం మ్యాక్సిమం బ్రైట్నెస్ పెట్టినా ఫుల్ క్లారిటీతో ఉంటుంది. సో మెటల్ బాడీకి వచ్చేసి మెటల్ బాడీ టైటానియంతో ఉంటుంది, స్మూత్ ఉంటుంది. స్మూత్ లైక్ ఇది ఏంటంటే లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, ఫుల్ ప్రొటెక్షన్ ఉంటుంది. కింద పడిన చాలా ప్రొటెక్షన్ ఉంటుంది. ఈ మెటల్ వచ్చేసి కొంచెం స్లిప్ అయ్యే ఛాన్స్ ఉంది. సో దీనికి ఏంటంటే పౌచ్ వాడుకోవాలి. ఫ్రెండ్స్, మనకు ఇప్పుడు కెమెరా మోడ్స్కి వచ్చేసి కెమెరా మోడ్స్ లైక్ ఏంటంటే మనకు కెమెరా ఆన్ చేసినప్పుడు సో టోటల్ అని మనకు యాక్షన్ మోడ్స్ ఉంటాయి, స్లో మోషన్స్ ఉంటాయి, పోర్ట్రైట్ ఉంటుంది, టైం ల్యాప్స్ ఉంటాయి, నైట్ మోడ్ ఉంటుంది, పోర్ట్రైట్ ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. ఫోటోలు అయితే మనం ఏంటంటే అప్ టు 10x వరకు జూమ్ చేసుకోవచ్చు, వీడియోలు అయితే 6x వరకు జూమ్ చేసుకోవచ్చు. సో మెయిన్ ఏంటంటే కెమెరా అనేది బెస్ట్ పర్ఫార్మెన్స్ ఉంటుంది, వర్తబుల్. iphone అయితే కెమెరా తీసుకుని వ్లాగింగ్ చేసుకున్నందుకు, లైక్ ఫోటోలు తీసుకున్నందుకు, ఇందులో మనం సినిమాలు కూడా క్రియేటివిటీ ఉన్న సినిమాలు కూడా తీసుకోవచ్చు ఇప్పుడు. సో కెమెరా అంటే లైక్ మనకు iPhone 15లో కెమెరా టోటల్ ఫీచర్ చెప్తున్నాం ఇప్పుడు. కెమెరా వచ్చేసి తోపు అని చెప్పొచ్చు. ఇండియా లైక్ వాళ్ళు మొత్తం ఆల్ ఓవర్లో మనకి iphone వచ్చేసి తోపు, దీనికంటే తోపు ఎక్కర్లేదు. సో ఇది డిఎస్ఎల్ఆర్తో కంపేర్ చేస్తే బెస్ట్ మన కెమెరా విషయంలో చెప్తాను. నేను కెమెరా ఎస్పెషల్లీ మెయిన్ కెమెరా కోసమే కొన్నా. యూట్యూబ్ లైక్స్ వీడియో తీసుకున్నాను, ఎంత పిచ్చ క్లారిటీ కూడా వస్తుందో చూడొచ్చు. సో మెయిన్గా మనం చెప్పాలంటే కెమెరాకి ఫుల్ 100 to 100 rating అయితే ఇవ్వచ్చు. బెస్ట్ పర్ఫార్మెన్స్ అనేది కెమెరా మనకైతే iphone ప్లస్ iphone ప్రోకి 15 ప్రోకి వచ్చేసి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ఏంటంటే ఒక 3 కెమెరాస్ అయితే యాడ్ అవుతాయి. ఎందుకు అది 3 కెమెరాస్ లైక్ అదేంటే ఒక మైక్రో కెమెరాస్ వస్తుంది దానికి. దీనికి ఏంటంటే మైక్రో కెమెరాస్ ఒకటి యాడ్ ఉండదు, జస్ట్ అంతే దానికి దీనికి తేడా. So better performance, battery capacity, display కొంచెం బెటర్ ఉంటుంది. అందులో ఇంప్రూవ్మెంట్ అనేది కొంచెం మనం లైక్ మనీ ఎక్కువ పెట్టినప్పుడు మనకు కొంచెం బెటర్ పర్ఫార్మెన్స్ కూడా ఎక్కువ ఇస్తారు. ఫ్రెండ్స్, డిస్ప్లే విషయంకి వస్తే మనకి ఏంటంటే మెయిన్గా వీళ్ళు iPhone 15లో సిరీస్లో ఏంటంటే మనకు కొంచెం డిసప్పాయింట్ ముచ్చట ఏంటంటే ఇది డైనమిక్ ఐలాండ్ అయితే ఒకటి ఉంటుంది. డైనమిక్ ఐలాండ్ లైక్ మీకు చూపెడతాను చూడండి. సో ఇది డైనమిక్ ఐలాండ్ అంటే ఇది ఒక టాప్ పైన బార్ ఉంటుంది. ఆ బార్ లైక్ ఏంటంటే అది మినిమైజ్ కాదు. ఏంటంటే మనం మూవీ చూసేటప్పుడు, గేమ్స్ ఆడేటప్పుడు, ఏమైనా చార్జ్ చేసేటప్పుడు ఏంటంటే కొంచెం అది డిసప్పాయింటెడ్గా పైన ఒక హైట్ కాదు, విజిబుల్గా కనబడుతుంది. సో అదేంటంటే వీళ్ళు iphone వాళ్ళు కొంచెం అడ్వాన్స్గా దీన్ని కొంచెం అప్డేట్ చేస్తే మనకు బాగుండేది అనిపించింది.